పునరుద్ధానుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామములో మీకందరికీ వందనాలు. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. తామే నీతిమంతులని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుల వారు అక్కడ ఒక ఉపమానం చెబుతూ ఉన్నాడు. ఎవరి విషయంలోనంటే, తమ్మును తామే నమ్ముకొని నీతిమంతులు అనుకునే ఒక విధానంలో జీవిస్తున్నటువంటి ప్రజల కొరకు. ప్రియులరా, తామే నీతిమంతులని ఇతరులను తృణీకరించడము సర్వసాధారణంగా సకల ప్రజలకు, సకల మనుషులకు అలవాటైపోయింది. కుల మత భేదము లేకుండా, జాతి భేదము లేకుండా, ప్రాంతీయ భేదము లేకుండా సమస్త మనుషులు కూడా ఎలా తయారయ్యారంటే, తమ మట్టుకు తామే బుద్ధిమంతులం అనుకొని, నీతిమంతులం అనుకొని ఎదుటి వారిని తృణీకరించడము, తిరస్కరించడము పరిపాటిగా మారిపోయింది చాలామంది జీవితాల్లో. తమ భక్తినో బట్టో, లేకపోతే తమకున్నటువంటి వరమును బట్టియో, తమకున్నటువంటి గొప్ప స్థితిని బట్టియో, దేనిని బట్టి అయినా అతిశయపడుతున్నారు. తమను తామే నీతిమంతులు అనుకున్నట్లుగా మాట్లాడుతున్నారు. ఎదుటివారు చేసిన చిన్న తప్పిదమును కూడా భూతద్దములో పెట్టినట్లుగా మాట్లాడుతూ చూస్తూ ఎదుటివారిని తృణీకరిస్తూ ఉన్నారు. ప్రియులరా, వారిని గురించి ప్రభువు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఇద్దరు వ్యక్తులను ప్రస్తావన చేస్తూ మాట్లాడుతున్నాడు. ఒకడేమో పరిసయ్యుడు, రెండో వ్యక్తి సుంకరి. ప్రియులరా, పరిసయ్యుడు దేవుని సన్నిధిలో భక్తి గలవాడై ఉన్నాడు, కానీ తన భక్తిని బట్టి తన మనసులో గర్విస్తున్నట్లుగా కనబడుతుంది. అతడు దేవుని సముఖంలోనికి వెళ్ళి దేవునితోటే అంటున్నాడు, ఇదిగో వారమునకు నేను రెండు మార్లు ఉపవాసం ఉంటున్నాను, నా రాబడంతలో పదియో భాగం ఇస్తున్నాను, ఇదిగో పక్కనున్నటువంటి వీడి వలె కాదు ప్రభువా అని మాట్లాడుతున్నాడు. సుంకరి అయితే ప్రభు సన్నిధిలోనికి వచ్చి, ప్రభువా, నీ సన్నిధికి రావడానికి కూడా నేను అర్హుడను కానయా అని ఆకాశము తట్టు చూడ్డానికి కూడా ధైర్యం చేయకుండా తల వంచుకొని ప్రలాపిస్తూ ప్రార్థన చేస్తున్నాడు సుంకరి. ప్రియులరా, ప్రభువు వారిద్దరికి అక్కడ వారు చేస్తున్నటువంటి ప్రార్థనకు వెంటనే తీర్పు ఇస్తున్నాడు. ఏంటంటే, ఇదిగో ఈ సుంకరి చేసిన ప్రార్థన బట్టి ఇతడు నీతిమంతుడిగా కనబడుతున్నాడని, పరిసయ్యుడేమో చేస్తున్నటువంటి ప్రార్థన తృణీకరించబడుతుందని. ప్రియులరా, అతిశయముతో కూడిన నీ మాటలు, నీ ప్రవర్తన నీ జీవితాన్ని అధోగతి పాలు చేసి పాతాళం మట్టుకు దిగజారునట్లుగా చేస్తుంది. ఎప్పుడు కూడా అతిశయించకు, ఎప్పుడు కూడా గర్వపడకు. ప్రియులరా, ప్రభు అయిన దేవుని ఎదుట, భూమి ఆకాశములను సృజించిన సృష్టికర్త అయిన యేసయ్య ఎదుట నిన్ను నీవు తగ్గించుకొని దేవుని యొక్క పరిశుద్ధ రక్తంలో కడగబడి ఆయన మహిమ కొరకు నిలబడడానికి నీతిమంతుల జాబితాలో చేర్చబడు. ఆయనను బట్టే నువ్వు నీతిమంతుడవు గాని నీ స్వనీతిని బట్టి.